Welcome to right nine media. ఎన్నిదాడులుచేసినా ఉత్తరాంధ్రముఖద్వారంనుంచి గంజాయి ఎగుమతులు ఆగటం లేదు. పోలీసులు ఎన్నిసార్లు దాడులు చేసి నేరస్తులను పట్టుకున్నా గంజాయి సాగు యథేచ్ఛగానే సాగుతూ ఉంది. పోలీసుల దాడుల్లో లక్షలాది రూపాయలు విలువ చేసే గంజాయి పట్టుబడుతూనే ఉంది. తాజాగా అనకాపల్లికి కూతవేటు దూరంలో ఉన్న కోటపాడులో పోలీసులు యాభై లక్షల రూపాయలు విలువ చేసే గంజాయిని పట్టుకున్నారు. అనకాపల్లి డీఎస్పీ శ్రావణి విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. ఒడిశా నుంచి హైదరాబాద్కు టాటా సఫారీ వాహనంలో తరలిస్తున్న యాభై లక్షల రూపాయలు విలువ చేసే వంద కిలోల గంజాయిని కోటపాడు పోలీసులు స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. సాధారణంగా జరిగే వాహన తనిఖీలో భాగంగా ఈ గంజాయి పట్టుబడిందని డీఎస్పీ శ్రావణి తెలిపారు. టాటా వాహనంతో పాటు గంజాయి తరలిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి మూడు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నామని, ఈ గంజాయి రవాణాతో సంబంధం ఉన్న మరో ఇద్దరు నిందితులను కూడా గుర్తించామని, త్వరలో వారిని కూడా అరెస్ట్ చేస్తామని డీఎస్పీ శ్రావణి విలేకరులకు తెలిపారు.
మండలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో నాలుగో తారీఖున అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. Based on information from S B vehicle checking చేస్తూ ఉంటే ఒక సఫారీ కార్ ఎంపీ రిజిస్ట్రేషన్ తో ఉన్న కార్ లో హండ్రెడ్ కేజీస్ గాంజా దొరకటం జరిగింది. దాంట్లో మేము ఇద్దరు అక్యూజ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకడు కర్ణాటక అతను, ఒకటి తెలంగాణ అతను. వీళ్ళిద్దరూ మల్కాన్గిరి ఒరిస్సా వెళ్ళి గాంజాయి తీసుకుని వయా చల్లావారి కల్లాలు వస్తూ ఉంటే ఆన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. Total hundred kgs ganja, three mobile phones and vehicle seize చేయడం జరిగింది ఈ టోటల్ అఫెన్స్ లో. అండ్ మేము దీన్ని బట్టి చెప్పేది ఏంటి అంటే గాంజా ఎన్డిపిఎస్ ట్రాన్స్పోర్ట్ కానీ, హ్యాండిల్ చేయటం కానీ, కన్జంప్షన్ కానీ చేస్తే ఇక్కడ నుంచి స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా కూడా కన్జంప్షన్ లో మేము స్టూడెంట్స్ ఏంటి అందరి మీద కొంచెం లిబరల్ ప్రాస్పెక్టివ్ లో వాళ్ళు కిడ్స్ అని చెప్పి వదలటం జరుగుతుంది. ఇక నుంచి as per instructions from senior officers ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అండ్ దయచేసి గాంజా రిలేటెడ్ కన్సంప్షన్ కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ కి అందజేయవలసిందిగా కోరుతున్నాం. సో that మనం ఈ డ్రగ్ రిలేటెడ్ మెనన్స్ అనేది కంప్లీట్లీ స్టేట్ నుంచి అవాయిడ్ చేయగలుగుతాం. Thank you.